శ్రీ గురుభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. నా పేరు మురళీధర శర్మ. నేను ఇక్కడ హైదరాబాద్ పుప్పాలగూడ మణికొండ ఏరియాలో ఉన్నటువంటి గోల్డెన్ టెంపుల్ వద్ద నివాసం ఉంటుంటాను. ఈరోజు నేను మన ప్రేక్షకులకు వివిధ రాసుల గురించి, అందులో జన్మించిన వారి యొక్క జీవిత విశేషాలు ఎలా ఉంటాయి అనేటువంటి విషయం చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు మనము మీనరాశి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మీనరాశిలోకి ఏ నక్షత్రాలు వస్తాయి, ఏ ఏ నక్షత్రాల పాదాలు వస్తాయో ముందుగా మనం తెలుసుకుంటే ఆ తర్వాత మనము ఈ మీనరాశి యొక్క లక్షణాలు, ఈ మీనరాశి యొక్క అధిపతి లక్షణాలు తెలుసుకొని మనము పూర్తిగా మీనరాశి గురించి అర్థం చేసుకోవచ్చు. మీనరాశికి పూర్వాభాద్రలో ఉన్నటువంటి నాలుగవ పాదం, అంటే పూర్వాభాద్ర నక్షత్రంలో కేవలం ఒక పాదం, చివరి పాదం మాత్రమే. అలాగే ఉత్తరాభాద్ర నక్షత్రంలో ఉన్నటువంటి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతిలో ఉన్నటువంటి నాలుగు పాదాలు, అంటే రేవతి నక్షత్రం పూర్తిగా, ఉత్తరాభాద్ర నక్షత్రం పూర్తిగా, పూర్వాభాద్ర నక్షత్రంలో చివరి పాదం మాత్రమే. ఈ విధంగా ఈ తొమ్మిది పాదాలు కలిసి మీనరాశి ఏర్పడుతుంది. మీనరాశి స్త్రీ స్వభావం కలిగినటువంటి రాశి. ఇది స్త్రీ రాశి. స్త్రీ రాశి అనగానే సౌమ్యత్వము, శుభం గురించి ఆలోచన చేయటము, సంతోషంగా ఉండే ప్రయత్నం చేయటము, ఇలాంటి లక్షణాలన్నింటినీ కూడా ఈ మీనరాశిలో పుట్టిన వాళ్ళు ప్రదర్శిస్తుంటారు. తర్వాత మీనరాశి మనం చెప్పుకున్నాం, రాశులు చరరాశులు, స్థిర రాశులు, ద్విస్వభావ రాశులు అని చెప్పి. మీనరాశి ద్విస్వభావ రాశి. ద్విస్వభావ రాశి ఉండడం వల్ల ఏమవుతుంది అంటే ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు వాళ్ళకు ఒక స్పష్టత ఉండదు, స్థిరమైనటువంటి నిర్ణయాలు తీసుకోరు. అలా అని చెప్పి నిర్ణయాలు మార్చుకుంటారంటే మార్చుకోలేరు, అటు ఇటు ఊగిసలాడుతుంటారు. ఏ పని చేసేటప్పుడైనా, ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడైనా అలా చేయాలన్నా ఇలా చేయాలన్నా, ఇలా చేస్తే ముందుకు వెళ్తామా, అలా చేస్తే ముందుకు వెళ్తామా, ఏది పాజిటివ్ ఏది నెగిటివ్ అనేటువంటి నిర్ణయాన్ని వీళ్ళు త్వరగా తీసుకోలేకపోతారు ద్విస్వభావ రాశి కలిగినటువంటి ఈ మీనరాశి వాడు. అలాగే జలతత్వం కలిగినటువంటి రాశి ఈ మీనరాశి. తర్వాత మీనరాశి ఉత్తర దిశను మనకు ప్రభావితం చేస్తుంది. ఉత్తర దిశకు ఉంటుంది మీనరాశి. దానివల్ల ఏంటి అంటే ఈ మీనరాశిలో పుట్టినటువంటి వాళ్ళు ఉత్తర దిశకు ఉన్నటువంటి ఆస్తులు కొనడం కానీ, లేదా ఉత్తరపు తలుపులు ఉన్నటువంటి ఆఫీసులు కానీ, ఉత్తర దిశలో ఉన్నటువంటి కార్యాలయాలు కానీ, ఒక అపార్ట్మెంట్ కొనుక్కుంటున్నాం ఉదాహరణకు ఒక పెద్ద బ్లాక్, అందులో ఉత్తరంలో ఉన్నటువంటి బ్లాక్ను కొనుక్కోవటము, లేదా ఉత్తరానికి ముఖం ఫేస్ ఉన్నటువంటి నార్త్ ఫేస్ ఉన్నటువంటి ఇల్లు కొనుక్కోవడము, ఇలాంటివి వీళ్లకు బాగా అనుకూలిస్తాయి ఈ మీనరాశి వాళ్లకు. మీనరాశి మూడు వందల ముప్పై డిగ్రీల నుంచి మూడు వందల అరవై డిగ్రీలలో ఉండేటువంటి రాశి మీనరాశి. ఈ మీనరాశికి అధిక సంతానం మనకు తెలుసు కదండి, చేపలు ఎలా పుడతాయో అలాగే అధిక సంతానం ఉండేటువంటి రాశి ఈ మీనరాశి. అధిక సంతానం అంటే పది ఇరవై మంది పుడతారని అనుకోకండి. ఈ రోజుల్లో ఉన్నటువంటి కాలంలో ఇద్దరికన్నా ఎక్కువ ఉంటే అధిక సంతానమే. తరువాత ఈ మీనరాశికి మకర రాశి వశ్యం అవుతుంది. దానివల్ల ఏమవుతుంది, మనకు మనము తీసుకునేటువంటి నిర్ణయాల్లో మనకి ఎవరైనా ఒక పార్ట్నర్ కావాలి, లేదా మన ఆఫీసులో మనకు ఒక జూనియర్ ఉద్యోగి కావాలి, అలాంటి నిర్ణయాలు తీసుకునేటప్పుడు, లేదా వివాహ ప్రయత్నం చేస్తున్నాము అలాంటప్పుడు మకర రాశి మనకు వశ్యం అవుతుంది. కాబట్టి మీనరాశి వాళ్ళు మకర రాశి వాళ్ళ కోసం ప్రయత్నం చేస్తే మన అదృష్టం కొద్ది దొరికితే వీళ్ళిద్దరూ కలిసి జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి సులభంగా ఉంటుంది. తరువాత ఈ మకర రాశి హ్రస్వ రాశి, చిన్న రాశి. ఇది దీర్ఘమైనటువంటిది కాదు, అలానే సమమైనటువంటిది కూడా కాదు. ఇది హ్రస్వ రాశి. మన శరీరంలో మీనరాశి పాదాలను ప్రభావితం చేస్తుంది లేదా పాదాలను రిప్రజెంట్ చేస్తుంది. దీంతో మనిషి యొక్క శరీరంలో శిరస్సు నుంచి పాదాల వరకు పూర్తిగా తెలుసుకున్నాము. ఏ ఏ రాశి మన శరీరంలో ఏ భాగాన్ని ప్రభావితం చేస్తుంది లేదా ఏ భాగాన్ని రిప్రజెంట్ చేస్తుంది, మనకు చూపిస్తుంది. ఆ భాగంలో ఉన్నటువంటి సమస్యలేంటి, కష్టాలేంటి, సుఖాలేంటి మనం అన్నీ తెలుసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఈ మీనరాశి పాదాలను రిప్రజెంట్ చేస్తుంది. దానివల్ల మనకి ఏం తెలుస్తుంది అంటే, మనం ఒక ఒక వ్యక్తి యొక్క జాతకాన్ని పరిశీలిస్తున్నప్పుడు మీనరాశిలో ఏం జరుగుతుంది, మీనరాశిలో ఎలాంటి గ్రహాలు ఉన్నాయి, ఎన్ని గ్రహాలు ఉన్నాయి, ఇవి శుభులా పాపులా, లేదా వీళ్ళ మధ్య పరస్పర మైత్రి ఉందా, పరస్పర వైరుధ్యం ఉందా, అలాగే ఈ మీనరాశిని ఎవరు చూస్తున్నారు, కేంద్రం నుంచి ఎవరు చూస్తున్నారు, కోణం నుంచి ఎవరు చూస్తున్నారు, శుభగ్రహాలు చూస్తున్నాయా, పాపగ్రహాలు చూస్తున్నాయా అనేటువంటి విషయాన్ని మనం బాగా లోతుగా పరిశీలించగలిగితే ఈ మీనరాశిలో పుట్టినటువంటి వాళ్లకు పాదాలకు సంబంధించినటువంటి సమస్యలు ఏమైనా రాబోతున్నాయా, వస్తే వాటికి పరిష్కారం ఏం చెయ్యాలి అనేటువంటిది ముందుగా మనము తెలుసుకోవచ్చు. జాతకం అనేటువంటిది ఒక మార్గదర్శి, మనకు ముందుకు చూపించేటువంటిది, మనం భవిష్యత్తులోకి ప్రయాణం చేయడానికి ఉన్నటువంటి ఒక టార్చ్ లాంటిది ఇది. కాబట్టి మనకు ముందుగానే ఈ మీనరాశిలో పుట్టిన వాళ్లకు పలాని సమయంలో పలాని యొక్క దశ వస్తుంది, పలాని గ్రహం యొక్క దశ వస్తుంది, లేదా అంతర్దశ వస్తుంది, కాబట్టి ఇలాంటి ప్రమాదం రాబోతుందని ముందుగా మనం తెలుసుకోవచ్చు. అలాగే మనకు ఇప్పటికే ఎవరు అనారోగ్యంతో వచ్చారు, పాదాలకు సంబంధించినట్టు ఈ మధ్య మనం చాలా చూస్తున్నాం, పిక్కలకు సంబంధించినటువంటి వెరికోస్ అని చెప్పి పాదాలకు సంబంధించినటువంటివి అనేక రకములైనటువంటి జబ్బులతో బాధపడుతూ అనేక మంది వస్తూ ఉంటారు, జాతకం చూపించుకొని ఏదైనా పరిష్కారం దొరుకుతుందేమో అని చెప్పి. అలాంటి వాళ్ళు వచ్చినప్పుడు మన దగ్గరికి మనం ఈ మీనరాశిని గనక పరిశీలించినట్టయితే మీనరాశిలో ఏ గ్రహాలు ఉన్నాయి, మీనరాశిలో ఎన్ని గ్రహాలు ఉన్నాయి, వీళ్ళు శుభులా పాపులా, ఒకరికొకరి స్నేహితులా విరోధులా, వీళ్ళని ఎవరు చూస్తున్నారు, ఎన్ని డిగ్రీల నుంచి చూస్తున్నారు, వీళ్ళను చూస్తున్నటువంటి వీక్షిస్తున్నటువంటి ఆ గ్రహాలు మీనరాశి మీద ఎంత ప్రభావం చూపిస్తున్నాయి అనేటువంటిది కనుక మనం బాగా దీర్ఘంగా లోతుగా పరిశీలించినట్టయితే మన దగ్గరికి వచ్చిన వాళ్లకు ఒక పరిష్కారాన్ని కూడా మనము చూపించిన వాళ్ళము అవుతాము. వాళ్ళు తీసుకునే వైద్యం వాళ్ళు తీసుకుంటుంటారు, దానికి తోడుగా ఇది కూడా మనకు పనిచేస్తుంది. కాబట్టి ఈ విధంగా ఈ పాదాలను రిప్రజెంట్ చేస్తుంది మీనరాశి. తరువాత మీనరాశి యొక్క అధిపతి గురువు. ఈ గురువు శుభగ్రహం. ఎప్పుడైతే గురువు అని అన్నామో ఈయన మహాజ్ఞాని, దేవతలకే గురువు. అటువంటి గురువు మీనరాశికి అధిపతి. కాబట్టి సహజంగానే ఈ మీనరాశిలో పుట్టినటువంటి వాళ్ళు సౌమ్యులుగా ఉండటము, శుభాన్ని గురించి ఆలోచన చేయటము, ఎదుటి వారి యొక్క మంచిని గురించి ఆలోచన చేయడము చేసేటువంటి రాశి ఈ మీనరాశిలో పుట్టినటువంటి వాళ్ళకు. తరువాత ఈ మీనరాశికి కొన్ని ప్రత్యేకమైనటువంటి లక్షణాలు ఉన్నాయి. వీళ్లకు భావోద్వేగాలు చాలా ఎక్కువ. అంటే దేనికైనా సరే చిన్నదానికి కూడా ఇది నాది అనేటువంటి ఒక తత్వం వీళ్ళకు ఉంటుంది. కాబట్టి వెంటనే ఆ దానికి ఏదైనా జరిగితే, ఇబ్బంది కలిగితే వీళ్ళ భావోద్వేగాలు దెబ్బతినడము, దానివల్ల వీళ్ళు బాధపడము జరుగుతుంది. తర్వాత వీళ్లకు సంగీతం అంటే కూడా చాలా ఎక్కువగా ఇష్టం. ఇంకా ఏదైనా ఒక వృత్తిని కానీ ఉద్యోగాన్ని కానీ చేసేటప్పుడు చాలా నైపుణ్యంతో, ఎందుకంటే వీళ్లకు గురుగ్రహం ఈ మీనరాశికి అధిపతి, ధనుర్మీన ద్వయోర్మంత్రి అని చెప్పి గురువు అధిపతి. ఎప్పుడైతే గురువు ఈ రాశికి అధిపతిగా ఉన్నాడో వీడు చేసేటువంటి పనిలో చాలా నైపుణ్యాన్ని, కొత్తదనాన్ని కూడా వీళ్ళు ప్రదర్శిస్తారు.
ఈ విధంగా ఈ గురువు యొక్క లక్షణాలు స్థిరత్వం ఉండడము, అంటే ఒక పనిని చేసేటప్పుడు వాళ్ళకు ఫికిల్ మైండెడ్గా ఉండరు వాళ్ళు. ఎందుకంటే ఖచ్చితంగా ఒక ఆలోచన విధానం ఉన్న వాళ్ళు వీళ్ళు, జ్ఞాని గురువు. అటువంటి గురువు ఈ రాశికి అధికారం ఉండడం వల్ల, ఆధిపత్యాన్ని వహిస్తుండడం వల్ల ఒకటి ఏదైనా ఒక పనిని చేసేటప్పుడు స్థిరత్వంతో, దృఢత్వంతో, ఖచ్చితమైనటువంటి ఫలితాలను అంచనా వేసి చేసేటువంటి మనస్తత్వము ఈ మీనరాశి వాళ్ళు కలిగి ఉంటారు. ఈ విధంగా మనము మీనరాశి యొక్క లక్షణాలను కూడా మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేశాము. ఈ లక్షణాలను మరింత లోతుగా ప్రదర్శించి పరిశీలించి మీనరాశిలో పుట్టినటువంటి వాళ్ళు నిర్ణయాలు తీసుకొని వాళ్ళ జీవితంలో వాళ్ళు ముందుకు వెళ్ళి శుభ ఫలితాలను సాధిస్తారని చెప్పి ఆశిస్తున్నాను. ఓం స్వస్తి.